మా పల్లా శ్రీనివాస్ గారు ఆదేశాల మేరకు కూటమి సభ్యులందరూ నేను ఈవినింగ్ మీటింగ్ అయ్యి ఒక నాలుగు రోజుల నుంచి ఆర్పీలు, సచివాలయ సిబ్బంది, టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు అందరూ నాయకులు కలిసి ఈ పదకొండు బస్సు మాకు ఇవ్వడం జరిగింది. పదకొండు బస్సుకి ఫుడ్, వాటర్ అన్ని అరేంజ్ చేసి సురక్షితంగా తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళని జాగ్రత్తగా తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళని డ్రాప్ చేయడానికి నిర్ణయించుకున్నాం. అలాగే అందరం కష్టపడి ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది.
మోదీ రాకను ఏ విధంగా చూస్తారు? మోడీ రాకను ఏ విధంగా చూస్తారు?
చాలా ఆనందంగా మంచి సంతోషకరమైన వార్త అందిస్తారని ఎదురు చూస్తున్నాం.
మనకి మన ఆంధ్రప్రదేశ్కి మన ప్రధానమంత్రి మోడీ గారు రాక చాలా శుభసూచకం. రాబోయే రోజుల్లో ఎంతో మందికి నిరుద్యోగులకి హెల్ప్ దొరుకుతుందని ఎన్నో ప్రాజెక్టులు ఎన్నెన్నో ప్రాజెక్టులు తేవడం జరుగుతుంది. ఇది నిజంగా ఒక మహా అద్భుతం. ఇది చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, the Pawan Kalyan గారికి, అలాగే వీళ్ళు ఐకమత్యంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడటం మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ఒక వరం లాంటిది. ఇలాంటి వరాన్ని మనం అందరం కూడా ఈ దానికి కృతజ్ఞతగా మనకు విశాఖపట్నం రావడం, మన దగ్గరికి రావడం, మనం అందరం కూడా ఎంతమంది వీలైతే అంతమంది కూడా సభా ప్రాంగణానికి వెళ్ళి వాళ్ళకి స్వాగతం పలకాలని స్వాగతం పలుకుతున్నాము. అలాగే ఎక్కడెక్కడో ఎక్కడెక్కడి నుంచో ఎక్కువ జనాలు రావడం ఆ సంతోషకరమైన వార్త కాబట్టి జనాలు రావడం జరుగుతుంది. మోడీ గారు ఒక మంచి సందేశాన్ని ఎన్నో శంకుస్థాపనలు ఇక్కడ సబ్బవరం మండలం అయితే మటుకు education hub, petro corridor, petro university, అలాగే ఐఐఎం యూనివర్సిటీ, ఐఐఎం, అలాగే లా యూనివర్సిటీ, ఇవన్నిటికి శంకుస్థాపన చేసుకుంటూ తర్వాత మనకి ఇక్కడ steel plant, Nakkapalli steel plant గురించి కూడా అది కూడా ప్రిపేర్ చేస్తున్నారు. ఇదంతా ఒక అదృష్టం. జై భారత్ మాతాకి.
ఒక మా పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు మా సెవెంటీ టూ వార్డు మా అఖిల లక్ష్మణరావు గారి ఆధ్వర్యంలో మా వార్డుకండి మొత్తం పదకొండు బస్సులు కేటాయించారు. పదకొండు బస్సులకు అన్ని వసతులు కల్పించామండి. ఆ వాటర్ కానీ ఫుడ్ కానీ ఇంకా అన్ని బయలుదేరుతున్నాయండి. మాకు కూటమి సభ్యులంతా కలిసి మాకు మా వార్డులో అందరూ కష్టపడి అన్ని ఏర్పాటు చేసుకున్నామండి. మా ప్రధానమంత్రి మోడీ గారు దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయలతో ఇప్పుడు మన రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చారండి. ఆ సంతోషంలో మా వెళ్ళే ప్రజలంతా చాలా సంతోషంగా ఇంకా మా విశాఖ స్టీల్ ప్లాంట్కి ఒక శుభవార్త కలిసి చెప్తారని చెప్పి అందరూ దాని గురించి ఆనందంతో బయలుదేరుతున్నామండి. మేము అంతా చాలా ఆనందంగా వచ్చేటప్పుడు ఈ శుభవార్తని ఈ మూడు లక్షల కోట్ల రూపాయలు గ్రీన్ ఎనర్జీ హైడ్రోజన్ ప్లాంట్ కానివ్వండి, ఇక్కడ నక్కపల్లి దగ్గర ఈ ప్రాజెక్టులు కానీ రోడ్లు కానివ్వండి, చాలా ప్రాజెక్టులు ఈరోజు మాకు ఆయన వార్త మన శుభవార్త చెప్తారని మేము సంతోషంగా బయలుదేరుతున్నాం.